bangladesh తాత్కాలిక ప్రధానిగా muhammad yunus ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. తాత్కాలిక ప్రభుత్వంలో పదిహేను మంది మంత్రులుగా ఉంటారని, వారి నియామకంపై ఆల్ పార్టీ మీటింగ్లో నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తోంది. మరోవైపు ఢాకాలో bangladesh నేషనలిస్ట్ పార్టీ భారీ ర్యాలీ నిర్వహించగా దేశంలో పరిస్థితులు ఇంకా కుదుట పడలేదు. కొన్ని చోట్ల హత్యలు, లూటీలు కొనసాగగా మరో నాలుగు జైళ్ల నుంచి ఖైదీల పరారీ ఘటనలు నమోదయ్యాయి. అధికారుల మార్పులు, రాజీనామాలు బుధవారం కూడా కొనసాగాయి. గత నెల రోజులుగా సాగిన నిరసనలు, ఆందోళనల సమయంలో జరిగిన హత్యలు, సంభవించిన హింస, ఘర్షణలపై దర్యాప్తు జరుపుతామని bangladesh కొత్త పోలీస్ చీఫ్ హామీ ఇచ్చారు. ఈ హత్యలపై నిష్పాక్షికంగా దర్యాప్తు జరుగుతుందని చెప్పారు. విద్యార్థులు, సామాన్యులు, పోలీసులు ఇటీవల కాలంలో ఎవరు మరణించినా వాటన్నింటిపై విచారణ చేపడతామన్నారు. దేశ పునర్నిర్మాణానికి సిద్ధం కావాలని ప్రజలకు యూనస్ పిలుపునిచ్చారు. శాంతియుతంగా ఉండాల్సిందిగా దేశ ప్రజలకు ఆయన విజ్ఞప్తి చేశారు. ప్రశాంతంగా ఉంది, హింసా పథాన్ని అనుసరిస్తే ప్రతిదీ ధ్వంసమవుతుందని ఆయన హెచ్చరించారు. రెండవ విజయ దినోత్సవాన్ని సాధించిన సాహసోపేతమైన విద్యార్థులను అభినందిస్తున్నానని, ఆ విద్యార్థులకు అధికారికంగా మద్దతునందించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని తెలిపారు. కొత్తగా సాధించిన ఈ విజయాన్ని తప్పులు చేసి దెబ్బ తీసుకోరాదని అన్నారు. మరోవైపు bangladesh లో రాజకీయ సంక్షోభం నేపథ్యంలో హైకమిషన్, కాన్సులేట్లోని నాన్ ఎసెన్షియల్ సిబ్బందిని, వారు కుటుంబాలను భారత్ వెనక్కి పంపింది. ఢాకాలోని భారత హైకమిషన్ నుంచి నూట తొంభై మంది సిబ్బంది ఇండియా చేరుకున్నారు. bangladesh లో సంక్షోభ పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో అనేక మంది బంగ్లా పౌరులు భారత్ భూభాగంలోకి చొచ్చుకురావడానికి ప్రయత్నిస్తున్నారని బీఎస్ఎఫ్ సీనియర్ అధికారి తెలిపారు. ఉత్తర బెంగాల్ పొడవునా అంతర్జాతీయ సరిహద్దులో వివిధ ప్రాంతాల్లో bangladesh జాతీయులు గుంపులు గుంపులుగా కనిపిస్తున్నారని ఆ అధికారి తెలిపారు. బార్డర్ గార్డ్ bangladesh, పౌర యంత్రాంగం, బీఎస్ఎఫ్ సిబ్బంది సాయంతో వారిని అక్కడి నుంచి చెదరగొట్టినట్టు చెప్పారు.